కోతి అత్యాశ. శివపురాణం అనే ఊరి దగ్గర ఒక వేల సంవత్సరాల తరబడి ఉన్న ఒక మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు అనేక తరాలుగా ఎన్నో పక్షులకు, జంతువులకు నివాసంగా ఉంది. కోతి ఒకటి ఆ చెట్టు మీద ఉంది. దానితో పాటు ఒక పావురం కూడా ఉంది. ఆ రెండిటికి మంచి స్నేహం కుదిరింది. రెండూ ఆడుతూ ఒకరి అనుభవాలను మరొకరు పంచుకుంటూ ఉండేవి. వాటికి చెట్టు కింద ఒక వస్తువు కనిపించింది. అది సగం కూజ. అది మూతి వరకు మట్టితో కప్పి ఉంది. అది చూసిన కోతి దాంట్లో ఏముందో అని చూస్తుండగా దాంట్లో పల్లీలు ఉంటాయి. కోతులకు వేయించిన పల్లీలంటే చాలా ఇష్టం అవడంతో కోతి దిగి చూసావా పావురమా, నా కోసం దేవుడే పంపినట్టు ఉన్నాడు అని అనగా పావురానికి నమ్మశక్యంగా అనిపించలేదు. కోతులు పట్టేవాళ్ళు ఎవరైనా వాటిని ఎరగా వేశారేమోనని ఆలోచిస్తూ ఉంటుంది. అది కోతి కంటే ఎక్కువ ఎత్తుగా వెళ్ళి చూడగలవు కాబట్టి మనుషులు చేసే మోసాన్ని తెలుసుకోగలవు. ఎవరైనా వేటగాడు కోతులను పట్టేవాడు వచ్చాడేమోనని గమనిస్తుంది. పావురం ఒరే నాయనా వద్దులే, ఇప్పుడు ఆ పల్లీలను వదిలేయ్, ఆ పల్లీలు ముందున్న ఆశను వదిలేయ్, ఈసారి ఈ ఒక్కసారికి మరొక మార్చుకో నీ ఆలోచన అని చెబుతుంది. కానీ కోతి పావురం సలహాలు తీసుకోలేదు. ఆహారం చూసి కోతి నోరు ఊరిపోతుంది. ఆ కోతి పావురం ఏం చెప్తుందో అసలు వినలేదు. ఈ పావురం ఎప్పుడూ వద్దు అని అంటుంది. దాని ముందు చూపు కొన్నిసార్లు పనిచేస్తుంది కానీ అన్నిసార్లు ఎలా పనిచేస్తుంది? పట్టుబడకుండా ఈ పల్లీలను ఎలా తినాలో నాకు తెలుసు. నాకు ఆ మాత్రం తెలివితేటలు లేవా? కోతులు చాలా తెలివైనవి. ఈ పావురం మా తెలివితేటలను చాలా తక్కువ అంచనా వేస్తోంది. ఎలాగైనా ఈ పల్లీలను తినాలి. అలా అనుకొని అది కూజా దగ్గరకు వెళ్ళింది. దాని చేయి కూజాలోకి సులభంగానే పట్టింది. కోతి దాని చేతిలో పట్టినన్ని పల్లీలు తీసుకుంది. అటూ ఇటూ చూసింది. ఎలాంటి ఉచ్చు లేదు. దానికి చాలా సంతోషం అనిపించింది. కానీ చెయ్యి బయటకు రాలేదు. తన పిడి పిడికెడు మూసి చెయ్యి బయటకు రావాలని ప్రయత్నించినా చెయ్యి మాత్రం బయటకు రాలేదు. ఏం చేసినా కూజాలోంచి చెయ్యి రాకపోవడంతో అటూ ఇటూ లాగడం వల్ల చేతికి గాయమై ఉంటుంది. నొప్పి కొద్దీ అది అరవడం మొదలుపెట్టింది. చెయ్యి మాత్రం రాలేదు. కొద్ది దూరంలో ఉన్న కోతులు పట్టే వాడికి ఆ కోతి అరుపులు వినపడగానే అక్కడికి నవ్వుకుంటూ రాసాగాడు. పైన ఉన్న పావురం ఒరే వదిలిపెట్టరా, నీ చేతుల్లో ఉన్న పల్లీలను వదిలిపెట్టు అని కోతితో చెప్తుంది. పిడికెలు బిగించకు, వదిలే, నీ చేతితో ఉన్న పల్లీలను వదిలేయ్, అప్పుడు నీ చెయ్యి బయటకి వస్తుంది అని చెప్ చెప్తుంది. పావురం ఎంత మొత్తుకున్నా ఆ కోతి పిడికెలను వదలలేదు. ఆశ వదులుకోని కోతి కోతులు కోతులు పట్టేవాని పాలైంది. ఆ వేటగాడు ఆ కోతిని తీసుకొని వెళ్ళిపోతాడు.